పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కానీ ఎలక్షన్ల ఫలితాలను చాలా చక్కగా ఆంధ్రప్రదేశ్కు మంచి చేసే విధంగా మారడం కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అత్యద్భుతంగా తన ఒక మలుపుని తిప్పారు. అటు టీడీపీ ఇటు బీజేపీ పార్టీలను కలుపుతూనే జనసేన పార్టీకి రావాల్సిన కొన్ని సీట్లను త్యాగం చేస్తూనే ఆయన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ను సృష్టించారు. అయితే ఇది పక్కన పెట్టేస్తే ఈరోజు ఆయన ఛాంబర్ గురించి, అలాగే అంటే డెప్యూటీ సీఎంగానే కాకుండా పంచాయత్ రాజ్ ఆ శాఖకి ఆయన మంత్రే కాకుండా ఇంకా చాలా కీలకమైన బాధ్యతలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మోస్తున్నారు కదా. అయితే దానికి సంబంధించి ఆయన ఛాంబర్ గురించి చెప్పాలి అంటే సచివాలయంలో బ్లాక్ వన్లో సీఎం గారు ఉంటారు, అంటే చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. బ్లాక్ టూలో కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఫస్ట్ ఫ్లోర్లో మొన్నటి వరకు కూడా పర్యాటక శాఖ అలాగే వ్యవసాయ శాఖ ఉన్న ప్రదేశంలో ఇప్పుడు కొత్తగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు ఆ ఒక ఛాంబర్ మొత్తాన్ని అంటే ఆ ఫ్లోర్ ఫ్లోర్ మొత్తానికి కూడా జనసేనకు ఇచ్చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు అనమాట. అయితే నాదెండ్ల మనోహర్ కానీ, లేకపోతే కందుల దుర్గేష్ కానీ, లేకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ, ఇలాగా వాళ్ళ జనసేనకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ఒక ఛాంబర్ అంటే ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా ఇవ్వటము, దానిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఛాంబర్ ని చాలా ప్రత్యేకంగా డిజైన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే కొన్ని చిన్న చిన్న మరమ్మతుల తర్వాత power star Pawan Kalyan chamber Chandrababu నాయుడుకు దగ్గరగా ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. అయితే ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయి పర్యవేక్షణ అయిపోయింది. అంటే నాదెండ్ల మనోహర్ కానీ, లేకపోతే ఆ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన కీలకమైన వ్యక్తులు కానీ వాళ్ళందరూ కూడా ఆ ఛాంబర్ని పరిశీలించి ఇది పర్ఫెక్ట్ ఫర్ డిప్యూటీ సీఎం అని ధృవీకరించిన తర్వాత ఒక సుముహూర్తంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చక్కగా వేద మంత్రాలతో ఆ పూర్ణ కలశాలతో అడుగుపెట్టే అవకాశం ఉందన్నమాట.